భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మొండికుంట గ్రామంలో భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి 100వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని బీజేపీ నాయకులు మొండికుంటలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహబూబాబాద్ పార్లమెంట్ కన్వీనర్ ముస్కు శ్రీనివాసారెడ్డి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీని స్థాపించి బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత వాజ్పేయికే దక్కుతుందని పేర్కొన్నారు. అనంతరం మండలంలోని సీతారామపుర గ్రామంలో గల మానవీయ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు పాలు, బ్రెడ్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు తాటిపాముల ఐలయ్య, మండల అధ్యక్షులు కల్లూరి రామారావు, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు కొల్లు లింగారెడ్డి, మహిళా మోర్చా మండల అధ్యక్షురాలు సోమకృష్ణకుమారి, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు గోసుల రాములు, జంగిలి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి జాతీయ పార్టీ నిర్ణయించింది. దాంట్లో భాగంగా ఈరోజు ప్రతి బూత్లో వాజ్పేయి గారి పుట్టినరోజు జరపడం, అదేవిధంగా సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు మొండికుంట సెంటర్లో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మహానుభావుడు వాజ్పేయి గారు ఈ దేశానికి దిశ దశ నిర్ణయించే దాంట్లో కీలక పాత్ర పోషించి భారతీయ జనతా పార్టీ 1980 ఏప్రిల్ 6న పార్టీని భారతీయ జనతా పార్టీగా రూపొందించిన తర్వాత ప్రధానమంత్రి ఎంపీగా ప్రధానమంత్రిగా చేసి ఈ దేశానికి ఎప్పుడు ఏ ప్రభుత్వం ఏ కేంద్ర ప్రభుత్వం తీసుకురాని సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రజల మన్ననలు పొందినటువంటి గొప్ప మహానుభావుడు వాజ్పేయి గారు. వాజ్పేయి గారు తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలు దేశంలో మంచి మార్పు తీసుకొచ్చినాయి. వారు తీసుకొచ్చినటువంటి గ్రామీణ సడక్ యోజన కార్యక్రమం అయితేనే దేశంలో అనేక రహదారులు 4 వేలు 6 వేలు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రూపొందించారు. అదేవిధంగా గ్రామీణ సడక్ యోజన ద్వారా గ్రామీణ ప్రాంతాలని కలుపుతూ మండల ఆడుకోటలకు రహదారులు నిర్మించిన ఘనత వాజ్పేయిగా ఉన్నది. అదేవిధంగా ప్రతి అట్టడుగు ప్రజానికానికి సంక్షేమ పథకాలు అందాలనే లక్ష్యంతో అంత్యోదయ పథకం, అన్నపూర్ణ పథకం, అదేవిధంగా గ్రామాల్లో మంచినీటి కొరత ఏర్పడినటువంటి కాలంలో ప్రధానమంత్రిగా ఉండి వాజ్పేయి గారు స్వజలధార అనే స్కీమ్ తీసుకొచ్చి ప్రతి గ్రామానికి వాటర్ ట్యాంక్ కట్టించినటువంటి ఘనత వాజ్పేయి గారిది.
ఈ మూలకు వచ్చిన బత్తాలు సలకాలు వస్తుంది మబ్బు చేసింది ఒట్లు కళ్ళాడు. అక్కడ మనకు సార్ ఉంటాడు, మొండి సార్, ఆ సార్ చెప్పింది ఇప్పుడే కాదరబాబు చేయను ఈ సారే చెప్పింది.
ఆ విధంగా చెప్పుకుంటూ పోతే దేశ రక్షణ కోసం కార్గిల్ యుద్ధం టైంలో మంచి నిర్ణయాలు తీసుకొని ఈ దేశానికి సైనికులకు ఉన్నటువంటి సంబంధం, సైనికులు మంచి గొప్ప విజయాన్ని
వేలుగొండ పిల్లలు గట్టి ఉంది తేలిక వాళ్ళు నేను మేళగానే అది నేను చూస్తున్నాను.
పొందే కార్యక్రమం పొందడానికి ఆ రోజు ప్రధానమంత్రిగా తీసుకున్న నిర్ణయాలు కార్గిల్ విజయోత్సవాలు.
పిల్లగాడి పిల్లలు వచ్చి నాకు అర్థం కాలేదు. వచ్చిందంటే మాట్లాడతాడు
అదేవిధంగా ఈ భారతదేశానికి ఒక మంచి ప్రభుత్వాన్ని అందించినటువంటి ఘనత కూడా మాజీ ప్రధానమంత్రి
సరే తెలుగునా నాకు వాళ్ళు ఎప్పుడే వెళ్ళిపోవాలి.
అటల్ బిహారీ వాజ్పేయి గారిదే. వారి యొక్క స్ఫూర్తితో ప్రతి కార్యకర్త పనిచేయాలని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.